ఉన్నావా Veena?
ఆ, కూర్చో కూర్చో.
అంత మంచేనా?
ఆ, మంచే. అంత మంచేనా మరి నువ్వు?
ఏ ఏం మంచో ఏమో, ఆరోగ్యం మంచిగా ఉంటలేదు వారం రోజుల కంచి.
అయ్యో ఏమైంది?
ఏ తలనొప్పి లేస్తుంది బాగా, తగ్గుతలేదు.
అరే అంతెట్ను అయినావు కదా, ముఖం అంతా వీక్కపోయింది.
ఆ, అస్సలు తగ్గుతలేదు, తలనొప్పి బాగా లేస్తుంది.
ఆ, మరి హాస్పిటల్ కన్నా పోపోయినావు?
ఏ పోయినా అన్ని పది హాస్పిటళ్ళు తిరిగినా ఎక్కడికి పోయినా కానీ ఏం వత్తలేదు అసలు, తలనొప్పి తగ్గుతలేదు.
మరి ఏమన్నా దేవుని కొంటతనం అంటావా?
ఏ గవి కూడా నమ్ముతారా ఇప్పుడు?
ఏ కాదు, నమ్మాలే. దేవుని కొంటతనం ఉంటే ఇట్లా అవుతుంది కాదు. ఆరోగ్యం అంతా ఇట్లా అయ్యి ఆయోమయం అవుతా ఉంటది. నాకు తెలిసిన ఒక ఆమె వళ్ళు పడుతుంది, పట్టించుకుందాంపా.
సరే మరి పా ఇక పోదాం.
ఏం చెప్తుందో చూద్దాం.
సరే పోదాం పా.
ఏమైంది చెప్పండి.
ఏం లేదమ్మా, ఈమెకు ఆరోగ్యం మంచిగా ఉండలేదంటే అది తలకాయ నొప్పి లేస్తుంది అంట. అది మరి ఏమైనా దేవుని కొంటతనమా, నువ్వు వళ్ళు పడతావని వచ్చిన. మరి ఎందుకు ఇట్లా అవుతుంది? హాస్పిటల్ పోతే ఏం ఏం లేదని వస్తుంది. మరి నువ్వు వళ్ళు పట్టి చూడరాదు.
పడతా. ఎవడాల రాజన్న బద్దిపోసావా అన్ని దేవతలకు మొక్కుతానా మరి. దేవుని కొంటతనం అయితే నిలబడాలా మరి. సంభవసారవా ఇంట్లోదా ఒంట్లేదా బయటిదా మరి? ఏది కాదు. ఏది కానప్పుడు ఏంటిది మరి? ఫోన్ కొడతానవా మరి? అగ్గో ఫోన్ కొడతానవటమ్మా.
ఫోన్ వల్లనా?
ఫోన్ కొడతానమే అమ్మా. ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూసడం వల్ల తలకాయ నొత్తుంది.
అవునా? నువ్వు ఆ ఫోన్ చూసుడు బంద్ చేయి. ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూసుకుంటా ఏమో మమ్మల్ని ఆగం చేస్తాను. పాప మంచిగానే ఉన్నది నీ కథ.